మున్నార్లో మేమున్న రిసార్ట్స్ అందాలు సూపర్. బో జింగల్ కింద వాటర్ ఫాల్స్ పోతాం. ఇక్కడ అవపడతలేదు, అటు వెనక చూపెడదా. కింద వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి, మంచిగా పోతూ ఉంటాయి. హట్స్ అన్నమాట ఇవన్నీ హట్స్. ఇవన్నీ ఉన్నాయి. ఉంటాయి. అంతా ఇలాచి తోట, ఇలాచి ఇలాచి తోట ఇదంతా అంతా ఇలాచి చూపెడుతుంది. ఇలాచి కాయలు కూడా ఉన్నాయి, కాయలు. ఇగో ఇవి ఇలాచి కాయలు, ఇలాచి కాయలు, ఇగో ఇలాచి, ఇలాచి ఇది ఇలాచి, అది కూడా ఇలాచి పచ్చికాయలు అన్నట్టు ఉంటాయి. ఇలాచి కాయలు ప్రతి మూడు నెలలకు ఒకసారి ఉంటుందట పంట. త్రీ మంత్స్కి ఒకసారి తెంపుతారట. డీసర్ ఇక అంత ఉండదు ఇక, ఇది అసలు ఏం అవపడదు ఇక. బుగురు రాక్ హౌస్ మేమున్నది, దీని పేరు rock house, rock house, rock house. అబ్బో అబ్బా ఇదేమో బాగం చెట్టు, బాగం. ఓ బాగం కాయలు కాసిన బాగం. ఇది ఇది ఇక్కడ పడుతుందా బాగం? బాగం కాయలు. ఈ ఈ కాయలు ఏలు పెట్టి చూపెడుతున్నాను. ఈ కాయలు గుత్తుల గుత్తులే ఉంటాయి. జూమ్ చేసి చూపెడుతున్నాను. ఇది ఇది కాయలు బాగం బాగం చెట్టు ఇది. ప్రతిదీ ఔషధాల ఔషధాల చెట్టు. ఇక్కడ వేస్ట్ చెట్లు ఏమి ఉండవు అసలు, ప్రతిదీ ఔషధాలు. లవంగం చెట్టు కూడా ఉంటుంది, అది కూడా చూపెడతాను నేను. ఇది కాఫీ, ఇది కాఫీ గింజలు పండు పండుతాను. అంత కాఫీ కాయలు కాసినాయి మంచిగా. లవంగం చెట్టు, దాల్చిన చెక్క చెట్టు కూడా ఉన్నది, అది చూపెడతాను నేను కిందికి వెళ్ళినప్పుడు చూపెడతా. ఇది కాఫీ. కోకో ట్రీ అంటే చాక్లెట్ తయారవుతుంది దాంతో. ఆ ట్రీ కూడా ఉంటుంది, చూపెడతా. అది కూడా దారిలో ఉంటుంది, పోతా అంట కింద, అది కూడా చూపెడతాను. సూపర్. ఈ భాగాలు కూడా కింద పడతాయి, కింద పడి ఉంటాయి. ఆ భాగాలు కూడా చూపెడతాను నేను. కింద ఉంటాయి ఒక్కలు, మనం ఒక్కలు అంటాం కదా మన తెలంగాణలో, ఆ ఒక్కలు కూడా ఉంటాయి. ఇగో ఇది అదే ఒక్క, ఇగో ఒక్క ఒక్కలు, నల్లొక్కలు, పీటీ ఒక్కలే ఉంటారు కదా, పీటీ ఒక్కలు. ఇది నల్లయి ఒక్కలు. ఇగో చెట్టు నుంచి పడతాయి, ఇవన్నీ పడతాయి, ఏరుకోవాలి. ఇవి తెత్తా, నేను కూడా ఏరుకొని తెత్తా. సూపర్. ఏరుతాను. రెండు, అయ్యో మూడు, నాలుగు, ఇవన్నీ బాగాలే ఒక్కలు. ఏ ఫుల్ ఉన్నాయి కింద పడి, ఇవన్నీ బాగా ఒక్కలు. ఈ పండు ఉంటుంది, ఈ ఒక్కలు కింద పడతాయి అన్నమాట. ఇట్లా ఒక్కలు ఏరుకోవాలి ఇట్లా, ఇవన్నీ ఒక్కలు.
ఇవన్నీ ఒక్కలు. అబ్బో, ఇది ఒకే, ఇది ఒకే, ఇది ఒకే, ఇది ఒకే. ఈ బాగుంది అన్ని ఒక్కలు. బా ఇది చూడు, చెట్టు ఎంత బాగుందో. ఇంత గడ్డలకు ఇవన్నీ ఒక్కలు. అబ్బా అయ్యో, ఓ కవర్ ఉంటే మంచిగా ఉండు. ఒక కవర్ లేదా నేను కిందికి వచ్చి కవర్ ఉంటే అవన్నీ ఎరకపోతే మంచిగా ఉండు. ఈ కాయ ఉంటుంది, ఆ కాయలకెళ్ళి ఇవి వెళ్తాయి. ఇది కాయ, ఈ కాయ ఉన్నది కదా, ఈ కాయలకెళ్ళి పలుకుతాయి, పలిగి ఒక్కలు బయటకు వస్తాయి. ఇది ఒక పెద్ద పంట ఇక్కడ, బిజినెస్. మన మన దగ్గర ఎట్లయితే వ్యవసాయం చేస్తామో వీళ్ళు ఇదే పని ఇక. ఒక్కలు, లవంగాలు, ఇలాచీలు, కాఫీ, ఇదే ఇక. ప్రతి ఏది ఉండదు వీళ్ళ వేస్ట్ చెట్టే ఉండదు. ఏది చూసినా ఇక మంచి మొక్కలు ఇక అన్నీ ఔషధ గుణ ఔషధ చెట్లే బాగుంటుంది. కేరళ రావాలి ప్రతి ఒక్కరు ఒకసారి ట్రిప్ వస్తే
Ready
చాలా. రెడీయా మేడం?
ready ready
ready అయ్యారు ఇద్దరు కూర్చున్నారు,
ready ready.
సెల్లు పట్టుకొని కూర్చున్నారు. అమ్మా. ఇక ఒక్కళ్ళు దగ్గరకు కడుగు ఇవి, ఈ కడుగు, ఇక కడుగు అవి కడిగి కవర్లు
అదే నిజమే, బాగానే తీసుకొచ్చారు.
ఆడ ఉన్నాయి, దారిలో ఉన్నాయి, ఏరుకొద్దాం వాడు అన్నీ ఏరుకపోదాం.
ఆ, ఇంకా టైం పన్నెండు రెడీ.